Hi friends, శుభోదయం. ఈరోజు కవితతో వచ్చాను. కవితను పూర్తిగా వినండి. కవిత సరైందే అని అనిపిస్తే ఒక లైక్, కామెంట్ ఖచ్చితంగా ఇవ్వండి. మీ కామెంట్ నాకు చాలా అవసరం. మీరిచ్చే లైక్ వల్ల ఈ కవిత మనలాంటి వాళ్ళకు చాలామందికి దగ్గరగా చేరుతుంది. కాబట్టి లైక్ ఖచ్చితంగా ఇవ్వండి, కామెంట్ కూడా ఖచ్చితంగా కావాలి. కవితా శీర్షిక మధ్యతరగతి జీవితం. ఇక్కడ మన మధ్యనే ఉంటాడు, కానీ ఒంటరిగా అయిపోతాడు వాడు. వాడి కళ్ళు ప్రపంచాన్ని చూస్తూనే ఉంటాయి, కానీ ముందరంతా వాడికి శూన్యంలా కనిపిస్తుంది. నడిచిన కాళ్ళు అలసిపోయినా ఇంకా నడుస్తూనే ఉంటాడు. ఆగితే లోకం తనను ఒక్కర్నే వదిలేసి ఎటో వెళ్ళిపోతుందని దిగాలుతో భయపడుతూ. ఒక టీ తాగాలన్నా జేబులోని డబ్బును ఓ రెండుసార్లు స్కాన్ చేసుకుంటాడు. తన కడుపును తాను మోసం చేసుకోవడం ఎప్పటి నుండో అలవాటైపోతుంది వాడికి. అందుకే మనసు వాణ్ణి వదిలేసి ఎటో వెళ్ళిపోతుంది. చాకిరీ ఎంత చేసినా ఒకటో తారీఖున వంకలు పెడుతూ చేతికి అందే జీతంలోంచి అవమానాన్ని పక్కన పడేసి రెండు మూడు సార్లు అదే జీతాన్ని లెక్క పెట్టుకుంటాడు. వారంలో అదంతా అయిపోతుంది కాబట్టి. అలా ఆ రోజులోని ఆనందాన్ని కూడా అనుభవించకుండా మనస్సు వాణ్ణి రేపటి సమస్యల్లోకి లాక్కెళితే ఇదిగో ఇలా జీవోత్సవంలా బ్రతికేస్తాడు వాడు. చుట్టూరా గడిగీసుకొని బతకలేడు వాడు. ఎందుకంటే బంధాలు బలంగా ఉండాలంటే డబ్బు అనే అయస్కాంతం కావాలని వాడికి తెలిసినట్టుగా ఎవరికీ తెలీదు మరి. అవమానాలు అన్నం పెట్టవని,తన చెమట చుక్క ఖరీదు చాలా తక్కువని వాడికి బాగా తెలుసు. ఇలా సవాలక్ష ఆలోచనలు, బాధలను ఇంటి గడప బయటే వదిలేసి నవ్వును పూసుకొని ఇంట్లోకి వెళ్తాడు వాడు. నవ్వుతూ భార్యను తిన్నారా అంటూ అమ్మా నాన్నను, బంగారు ఇలారా అంటూ చిట్టిపాపను మాటలతో కట్టిపడేస్తాడు, లోలోపల బాధను దిగమింగుకుంటూ. కానీ నిజానికి మధ్యతరగతిలో అందరూ నటనా పాత్రధారులే. వీడేమైపోతాడో అని వాళ్ళు కూడా నవ్వినట్టుగా సమాధానం చెప్తారు. ఆశపడడానికి పెద్దగా ఖర్చేమీ కాదు కదా. అంతే, ఆ రాత్రికి అందరూ ఒకటే ఆశపడతారు, రేపైనా ఒక డబ్బు మూట దొరికేయాలని, సమస్యలన్నీ దూరం కావాలని. కానీ పెద్దగా ఏమీ మారదు, మధ్యతరగతి కదా. సూర్యుని చుట్టూ భూమి తిరిగినట్టుగా అలా తిరుగుతూనే ఉంటుంది మరి. ఇది కవిత, ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఒక్క కామెంట్తో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you friends. Subscribe మరొకండి. నేను మీ పవన్ కుమార్ పెంటు.